సరే యూ డెలివరీ అలెక్సా వాట్స్ టైమ్ మెట్రోలో ఉన్నా బీబీ నువ్వు

మనకున్న టైం కన్సర్ట్ లైఫ్ స్టైల్ వల్ల మన సోషల్ ఆబ్లికేషన్స్ని ఫుల్ఫిల్ చేయడం చాలా కష్టం యూఎస్లో ఉన్న కజిన్ మీ పెళ్లికి రావడం కుదరట్లేదా క్లయింట్ లొకేషన్ ఉన్న మీ గర్ల్ ఫ్రెండ్ మీ బర్త్డేకి రాలేకపోతుందా మీ ఇన్లాస్ ప్లేస్లో ఉన్న మీ పాప మిమ్మల్ని మిస్ అవుతుందా ఇవి రొటీన్గా మనం ఫేస్ చేసే ఇష్యూస్ అందుకే యాప్ త్రీ టెక్నాలజీస్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు ఆ బ్రాండ్ యూ యాప్ సి యాప్ ద్వారా మీ కజిన్ మీ పెళ్ళికి వర్చువల్గా అటెండ్ అయ్యి మీ గెస్ట్ని రిసీవ్ చేసుకోవచ్చు మీ గర్ల్ ఫ్రెండ్ మీ బర్త్డే పార్టీకి వచ్చి మీతో ఫొటోస్ ఇవ్వవచ్చు మీ పాప పక్కన మీరు కూర్చొని కార్టూన్స్ చూడొచ్చు హోలోగ్రామ్ టెక్నాలజీ అండ్ త్రీ డి ఇమేజింగ్ ద్వారా మీరు వర్చువల్గా గా ప్లేస్ అనుకుంటే ఆ ప్లేస్కి వెళ్ళొచ్చు ఆల్రెడీ ఈ సెగ్మెంట్లో కొన్ని యాప్స్ అండ్ టెక్నాలజీస్ ఉన్నా అవర్స్ అ మోస్ట్ పోర్టబుల్ అండ్ స్కేలబుల్ యాప్ యాప్ అండ్ రైట్ నౌ యాప్లీ హాటెస్ట్ థింగ్ ఇన్ ద వరల్డ్

అవును చాలా హెక్టిక్ వర్క్ కానీ వచ్చిండే మాత్రం చూసేవండి కదా మంచి ఛాన్స్ వేసానులే ఒకవేళ వచ్చేసాను అనుకో ఆల్మోస్ట్ నీ ప్రీతి సిద్ధు ఎయిర్పోర్ట్ లో ఉన్నానన్నా వన్ సెకండ్ प्रीति सिद्धू सिद्धू నాలుగు రోజులు యాప్ బీటా టెస్టింగ్ పది రోజుల్లో యాప్ లాంచ్ పెట్టుకొని ఇట్లా దాయి పండుకునే విధరా నువ్వు ఆడ మేనేజర్ ఆగమాగం అయితుడు లే ఫస్ట్ లేరా స్నానం చేసినప్పు పోరా ఇట్లే వస్తావా ప్యాంట్ తీసుకో డివర్స్ వరకు పోకుండా బ్రేక్అప్ తోటి సరిపెట్టినా సంతోషించు వెళ్ళేసరికి వాళ్ళిద్దరు ఏ పొజిషన్ లో ఉన్నారు డీటెయిల్స్ నాకు డౌట్ బ్రో వాళ్ళని అలా చూసినప్పుడు ఎగ్జాక్ట్ గా నీకేమనిపించింది సడన్ స అరే ఊర్లో పోయేవన్నీ నెత్తి మీద వేసుకుంటా వెట్రా ఎవడు కోపం ఎవడి మీద చూపించా చూసిన భయం అయిందో ఇట్లానే అవుతుంది స్కూటీకి జేంబికనికను

నమస్తే ఎస్ఐ గారు సంజయ్ గారు ఏంటి ఎలా వచ్చారు మీ ఫాదర్ గురించేనా మీకు ఎన్నిసార్లు చెప్పాలి సార్ అరవై ఏళ్ళు దాటిన తర్వాత మిస్సింగ్ కేసులని సూసైడ్ కేసులే అని యాక్చువల్లీ నేను వచ్చింది మా కోసం కాదు మా అబ్బాయి కోసం మీ తాతయ్య కోసం పనులన్నీ మా కృషి స్టేషన్ చుట్టూ తిరుతున్నాను ఇప్పుడు నువ్వు వాడు తయారయ్యావు ఇంపార్టెంట్ బిజినెస్ మీటింగ్ జరుగుతుంటే మధ్యలో ఫోన్ మీ అబ్బాయిని పోలీసులు తీసుకెళ్లారండి ఇప్పుడు మీ బాధ ఏంటి నేను అరెస్ట్ అయినందుకు లేదంటే మీ బిజినెస్ మీటింగ్ మిస్ అయినందుకు సిద్ధు మరి బాగా నువ్వు వండి తీరా నేను వెహికల్ తీసుకురాలే మీ నాన్న తోటి వచ్చినా సిద్ధు మనకంటే సొంత ఉంచుకుని బయట ఉంటామేంటా పదాం అవసరం లేదు నాకు అసలు ఈ ప్రాబ్లం ఏంట్రా రా అది మా లేక ఇంట్లో నుండి వెళ్ళిపోతే నేనేం చేయాలి పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చాను తెలిసిన వాళ్ళతో ఎంక్వైరీ చేస్తున్నాను ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను కదరా కనీసం ఒక్క ఫోన్ అయినా మాకు చేసావరా మీ అమ్మని నీకోసం బాధపడుతుంది యూ డోంట్ హ్యావ్ ఎనీ కన్సర్న్ అనర్ ఆ కన్సర్న్ మీకుంటే తాతయ్య అసలు ఇల్లు వదిలి వెళ్లేవాడే కాదు అది బాగిన వాగ్ ముందెల్లా ఆయన ఇంటికి తీసుకురండి అప్పుడు చూద్దాం నీకు ఫేస్బుక్ లేదా లేదు ఎందుకు లేదు ఎందుకో తెలియలేదు ఉంటే మన ఫొటోస్ పెట్టుకోవచ్చు కదా పెట్టుకుంటే అందరూ చూస్తారు కదా చూస్తే బోలెడని లైక్స్ వస్తాయి లైక్స్ వస్తే ఏమవుతుంది అదే బోలెడని లైక్స్ వస్తే ఏమవుతుంది ఏమో తెలియదు చూసావా నీకే అర్థం కాలేదు అందుకే నాకు లేదు అయితే నువ్వు ఫోన్ వాడవా నేను వాడను ఎందుకు వాడవు అవసరం అనిపించలేదు